ఈ బస్ స్టేషన్ ఎదురు కొబ్బరికాయల కొట్టు ఉంటుంది కదా, కొబ్బరికాయల కొట్టు దగ్గరికి వెళ్ళా. ఎవ్వరు లేరు. నేను వెళ్ళినప్పుడు బండి ఆపి, అమ్మ మూడు కొబ్బరి నీళ్ళు బాటిల్ కొట్టని చెప్పా. నాకు మిట్టుకి మా పాశ్రమకు అన్నట్టు మూడు చెప్పా. సరే, ఆమె నేను వెళ్ళేటప్పటికి ఎవరు లేరు. ఆమె స్టార్ట్ చేసింది కొట్టడం. కొట్టి ఆ గిన్నెలో పోతుంది. మొత్తం ఒక బాటిల్ ఏమో అయ్యి ఉంటాయండి నీళ్ళు. ఇంతలోనే ఇంకొక పెద్ద ఆయన వచ్చాడు. ఇంకో పెద్ద ఆయన వచ్చి, అమ్మ నాకు ఒక బాటిల్ కొట్టు అన్నాడు. ఆమెకి తెలుసు నేను ప్రార్థన చేస్తుంటే అప్పుడప్పుడు పాస్ గారు ప్రార్థన చేయండి అంటుంటుంది. నేను పాస్ గారు నన్ను తెలుసు. పాస్ గారు పెద్ద ఆయన కదా, ఒక బాటిల్ అయింది ఆయనకి ఇచ్చి పంపిస్తాలే, మీకు మూడు కదా అంది. వినండి జాగ్రత్తగా, మీ జీవితాల్లో కూడా ఎదురవుతుంటాయి, తెలుసుకుంటుండాలి. ఎట్లాంటి ప్రార్థన చేసుకోవాలి, దేవుడు మనల్ని బలపరుస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. సరే, పెద్ద ఆయన కదమ్మా ఒక బాటిల్ ఇయ్యి అన్న. ఆ బాటిల్ పోసి ఆయనకిచ్చింది. ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరలా నాకు కొడుతుంది. ఇంతలో సగం అయి ఉంటాయి నీళ్ళు. ఇంతలో ఒక ఆమె ముస్లిం ఆవిడ, కాస్త మధ్య వయసు ఉంటుంది, బుర్కా వేసుకొని వచ్చింది. ఆమె మొహం కనపడతల నాకు. ఆమె వచ్చి నాకు అర్జెంటుగా ఒక బాటిల్ కొట్టు, బస్సు వెళ్తుంది, నేను వెళ్ళాలి తొందరగా, అర్జెంటుగా ఒక బాటిల్ కొట్టు అంది. ఏముండంది అమ్మ, ఆ పాస్ గారు చాలాసేపు నుంచి ఉన్నాడు, ఆల్రెడీ మధ్యలో ఒక ఆయన వస్తే కొట్టి పంపించాను, ఒక ఐదు నిమిషాలు ఆగాంది అని ఆమెమో టెన్షన్ పడతా ఉంది. ఆమె నాకెళ్ళి చూస్తే, వద్దమ్మా నాకు కొట్టు, ఆ పెద్ద ఆయనంటే నేను అవకాశం ఇచ్చాను కానీ ఏముంటుందిలే కొట్టు అన్న. ఒక్కసారి అటు చూసింది నాకెళ్ళి ఆమె, ఆ కళ్ళు మాత్రమే కనపడుతున్నాయి నాకు. మొత్తానికి ఆమె ఖండించాను నేను. ఆమె నాకు కొడుతుంది, నాకెళ్ళి చూస్తుంది, ఏదో మాట్లాడుతుంది, మళ్ళా అటు చూస్తుంది, నాకెళ్ళి చూస్తుంది, మాట్లాడుతుంది. ఎవరు? ఈ బుర్కా వేసుకున్న ఆమె. నాకు అర్థమవుతుంది ఆమె ఏదో సంథింగ్ నా మీద ఏదో ప్రయోగిస్తుందని, ఏదో చేస్తుందని నాకు మైండ్కి తడతా ఉంది. అంటే కొన్ని వినుండా ఇట్లాంటి సాక్ష్యాలు, కొన్ని చూసుండా కాబట్టి నాకు అర్థమవుతుంది. ఈ మంత్రప్రయోగం చేసేవాళ్ళు మన మీద ఉపయోగిస్తుంటారు, కొన్ని కొన్నిసార్లు కావాలని ఉపయోగిస్తుంటారు, ఉండయి ఇటువంటి. ఆమె చూస్తుంది, ఏదో మాట్లాడుతుంది, అటువైపు తిరుగుతుంది, నా మీద ఏదో ప్రయోగిస్తున్నట్టు నాకు అర్థమవుతుంది. నా తల తిరుగుతూ ఉంది, దిమ్ముగా ఉంది. సరే అని చెప్పేసి నేను ఇక బాటిల్ తీసుకున్నాను, బండి తీసాను. ఓవర్ బ్రిడ్జి టర్నింగ్ ఆ పైన ఎస్ ఆకారం ఉండే దగ్గరికి వెళ్ళేటప్పటికి బస్సు ఒక్కసారి పైకి వచ్చింది. దాన్ని సడన్గా తప్పించుకున్నా. తప్పించుకొని ఓవర్ బ్రిడ్జి దిగాను, పట్మని టైర్ పై పగిలిపోయింది, బండి టైరు, గ్లామర్ టైరు.
నాకు అర్థమవుతానే ఉంది. దాన్ని మరలా చిన్నగా తీసుకెళ్ళి గేట్ సెంటర్లో టైర్ వేయించి ఇంటికి తీసుకొని వచ్చాను. ఇక అక్కడి నుంచండి నాకు ఏదో అసలుకి సరిగ్గా మనిషిలో మనిషిని లేను, గందరగోళంగా ఉంది పరిస్థితి. కొంచెం ఆలోచన చేస్తూ ఉంటే నాకు అర్థమైంది. పాస్టమ్మకు చెప్పా రాగానే, ఏదో తేడాగా ఉంది, ఇలా జరిగింది అమ్మాయి అని చెప్పా. అంటే అమ్మాయి ప్రార్థన చేస్తుందని. ఇక అక్కడి నుంచి అండి దగ్గర దగ్గరగా ఒక వారం రోజులు నా పరిస్థితి గందరగోళంగా ఉంది, ఆరోగ్యం సరిగా ఉండట్లా. ఆ రోజు ఆ తర్వాత రోజు సాయంత్రం నుంచి జ్వరం, భయంకరంగా జ్వరం, జలుబు. జలుబు ఎలా మా కారటం ఏమి లేదు, గొంతు రాటల్లా, గొంతు పెగలటల్లా. పోయిన కూడికలో కూడా నేను వాక్యం సరిగా చెప్పలేకపోయాను, గొంతు సరిగా రాలా చవటానికి. ఇలా ఒక్క వారం రోజులు నన్ను గలిబిలి చేసేసిందండి. ఇక గట్టిగా దేవునికి ప్రార్థన చేసుకున్నా, దేవుని సన్నిధిలో గట్టిగా ప్రార్థన చేసా, ప్రభువా ఏదో నా మీద ఏదో జరిగింది మొత్తానికయ్యా అని చెప్పి నేను ఒప్పుకొని దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసుకున్నా. మొత్తానికి రాత్రి ఒక దర్శనం ద్వారా దేవుడు నాకు విడుదలనిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్ప విడుదల వచ్చింది, రాత్రి వచ్చింది ఆ విడుదల. ఇన్ని రోజుల దగ్గర దగ్గరగా అంతకుముందు వారంలో జరిగింది ఇది. కాబట్టి ఎన్ని సమస్యలు ఇటువంటి మనకి ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో సమస్యలు. ఎవరికి చెప్పుకుంటాం? దేవునికే చెప్పుకుంటాం, ఆయన పాదాలు పట్టుకుంటాం ప్రభువా అని. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా ఉండే సమస్యలను బట్టి ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన తప్పకుండా మీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు.